ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఉదయకాలపు వందనములు. ఈరోజు devuni vakyam కీర్తన గ్రంథము నూట నలభై ఐదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం. శరీరులందరూ ఆయన పరిశుద్ధ నామమును నిత్యము సన్నుతించుదురుగాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని ఒకసారి గమనించండి. శరీరులందరూ అంటే శరీరంతో పుట్టిన వారందరూ, అనగా భూలోకంలో ఒక పరిశుద్ధాత్మ ద్వారా పుట్టినది ఒక దేవుడు మాత్రమే. మిగతా వారు అందరూ శరీరంతో పుట్టినవారు. అంటే రెండు శరీరాలు కలయిక ద్వారా పుట్టిన వారందరూ శరీరదారులు అన్నమాట. వీళ్ళు శరీరంతో కలయిక ద్వారా పుట్టినవారు. మిగతా వాళ్ళందరూ ఆ శరీరదారులందరూ దేవుని యొక్క పరిశుద్ధ నామమును నిత్యము స్తుతిస్తారంట, సన్నుతిస్తారు, దగ్గరకు వస్తారు. ఎందుకని? దేవుని నామం ఎలాంటిది? పరిశుద్ధమైనది. ఆ నామంలో ఎటువంటి పేరు లేదు. ఆ నామం పేరేం పేరు? ప్రభువైన యేసుక్రీస్తు. ఆ నామంలో ఒక్క తప్పు కూడా లేదు, ఎటువంటి పాపం లేదు, చూపులో కూడా తేడా లేదు, చేసే పనుల్లో తేడా లేదు, నడిచే నడవడికలో తేడా లేదు. అంత పరిశుద్ధమైన వ్యక్తికి ఆ పరిశుద్ధ నామం దేవుడు ప్రకటించాడు. అలాంటి అద్భుతమైన నామాన్ని ఎప్పుడు సన్నుతిస్తూనే ఉంటా అది స్తుతిస్తూనే ఉంటారు శరీరదారులు. ఎందువల్ల? ఆయన పరిశుద్ధుడు కాబట్టి. ఈ భూలోక నివాసులందరూ వాళ్ళ యొక్క కష్టాల ద్వారా, వాళ్ళ యొక్క తప్పుల ద్వారా, వాళ్ళ యొక్క చేసిన క్రియల ద్వారా ప్రతి ఒక్కరూ నిజమైన దేవుని గుర్తించిన తర్వాత దేవునికి ఎప్పుడు దగ్గరగా ఉండాలనే ప్రయత్నిస్తా ప్రయత్నిస్తారు. ఎప్పుడు దేవునితో మాట్లాడాలనే ప్రయత్నిస్తారు. దేవునితో మాట్లాడటం అనగా దేవుని vakyam చదవటం. దేవుని vakyam చదువుతూ ఉంటే ఆటోమేటిక్గా మనం దేవుడితో మాట్లాడుతూ ఉంటాం. ఎందువల్లంట ఆది అందు దేవుడు ఉండదు, దేవుడు ఉన్నాడు ఆది అందు.
ఆ vakyam ఎక్కడుంది? దేవుని యొద్ద ఉంది. vakyam ఎవరు? దేవుడై ఉన్నాడు. అందువల్ల మనం vakyam చదువుతున్నట్టయితే ఆటోమేటిక్గా మనకు తెలియకుండానే దేవునితో మాట్లాడటం స్టార్ట్ చేస్తాం. ఆ వాక్యమే దేవుడై ఉన్నాడు కాబట్టి. అర్థమైందా? ఈ విధంగా శరీరధారులందరూ వారి యొక్క ప్రక్రియ ద్వారా, వారి యొక్క క్రియల ద్వారా దేవుని నామాన్ని స్తుతిస్తూ ఉంటారు, దేవుని యొక్క దగ్గరికి వస్తూ ఉంటారు. ఎందువల్ల? ఆయన పరిశుద్ధుడు, ఆయన సమస్త కార్యములు చేయగలవాడు, చేసేవాడు. అందువల్ల ప్రతి ఒక్కరూ దేవుణ్ణి స్తుతిస్తారు. ఈ చిన్న vakyam దేవుడు దీవించును గాక. మరొకసారి ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ప్రత్యేకమైన వందనాలు, ఉదయకాలం శుభాకాంక్షలు. Amen, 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 amen.